సో అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపూర్ జోస్ ఆలుక్కాస్ ఇనాగ్రేషన్లో ఉన్నాం. ఇది వచ్చి వాళ్ళ 61st Jos Alukkas store, 61 స్టోర్ని వాళ్ళు లాంచ్ చేసి ఇది వాళ్ళు 61st grand launch.
Yeah, that's it.
And నేను వాళ్ళకి ఆల్రెడీ రెండు షోరూమ్ లాంచ్ చేశాను. I think ఆ రెండు షోరూమ్లు బాగా వెళ్ళింది అనుకుంటా.
Yeah, yes.
நல்லா போச்சா அந்த ரெண்டு showroom?
That was good, very good.
அதனால தான் என்ன மூணாவது வாட்டி கூப்பிட்டுருக்கீங்களா?
Yeah, <laughs> that time it's come, yeah.
So third time నన్ను ఇన్వైట్ చేస్తున్నారు. I have launch their Chittoor store, మళ్ళీ తిరుచిలో ఒకటి లాంచ్ చేశాను. అండ్ it's very nice. వాళ్ళ కలెక్షన్స్ ఎప్పుడు చాలా బాగుంటాయి. And they have lot of stores all over India. I'm super happy. Congratulations, wishing you many more.
Yeah, thank you. Thank you. Yeah. <laughs> Yes.
100 century కొట్టాలి త్వరగా.
And yes, we are going to be like, <laughs> thank you, thank you.
You want talk something?
And
మీరు చెప్పండి, ఎవరితో చేస్తే బాగుంటుంది? మహేష్ బాబు గారు మనతో చేయాలి కదా, మనం రెడీగా ఉన్నాం. లేదు, మాట్లాడుతున్నాం, మంచి సినిమాగా చేయాలని వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే సంక్రాంతిలో మంచి క్యారెక్టర్, భాగ్యం అనే క్యారెక్టర్ వచ్చింది. ఇప్పుడు మీకు కూడా ఎక్స్పెక్టేషన్స్ బాగుంటాయి కదా. చేస్తా ఖచ్చితంగా, టాక్స్ జరుగుతున్నాయి. సో దేవుడు ఆశీస్సులతో ఖచ్చితంగా చాలా తెలుగు సినిమా. ఇప్పుడు ఒక తెలుగు వెబ్ సిరీస్ ఒకటి చేస్తున్నాను, అది ఫీమేల్ సెంట్రిక్, అదొకటి తెలుసు.
సో ఈరోజు జోస్ ఆలుక్కాస్ వారి 61వ షోరూము ఘనంగా ఇక్కడ స్టార్ట్ చేయడం అనేది జరిగింది అనంతపురంలో. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, అంటే జోస్ ఆలుక్కాస్ అనగానే ఎక్కడ ఎక్కడ అని చెప్పేసి. ఇది ఎక్కడో కాదండి, సుభాష్ రోడ్లో ఉన్నది ఒకటే ఒక షోరూము. మనకి మొత్తం ఇండియా మొత్తం మీద 61 షోరూమ్ ఉన్నాయి. రాగల రోజుల్లో ఒక 2-3 సంవత్సరాల్లో 100 షోరూమ్స్ చేయాలని చెప్పేసి మా ఎండి గారు రీసెంట్గా ఒక మీడియా ముఖంగా చెప్పడం అనేది జరిగింది. సో షోరూమ్స్ అనగానే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయండి. ఏది ప్రతి కస్టమర్స్ అందరికి కూడాను వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి ఏ విధంగా తీసేయకుండా ఇప్పుడు ప్రతి 50,000 కొనుగోలు పైన ఒక గోల్డ్ కాయిన్ ఉచితంగా ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యంగా ఇంకొక ముఖ్యమైన ఆఫర్ ఏంటంటే ప్రతి 8 గ్రాముల మీద ఒక 2000 రూపీస్ లెస్ చేసి ఇస్తున్నాం. ఎందుకంటే గోల్డ్ రేట్స్ పైకి పోతున్నాయి, ఉండే కొద్దీ కస్టమర్స్ ఏంటంటే హెసిటేట్ అవుతున్నారనే ఉద్దేశంతో వాళ్ళకి ఏంటంటే ఒక చిన్న ఒక ఆశ్వాసం కోసం ఒక 2000 రూపీస్ ప్రతి 8 గ్రాముల మీద లెస్ చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ ఏదైతే ఆఫర్ ఉందో ప్రతి కొనుగోలు పైన ఒక గ్యారంటీ గిఫ్ట్ ఉందండి. అదేవిధంగా డైమండ్స్ కొనుగోలు పైన ప్రతి క్యారెట్కి ఒక 15,000 రూపీస్ స్పెషల్ లెస్ చేసి ఇస్తున్నాము. అదేవిధంగా 500 మిల్లీగ్రాము గోల్డ్ కాయిన్ కూడా ఉచితంగా ఇవ్వటం అనేది జరుగుతుందండి. ఈ ఆఫర్ ఒక 5 డేస్ వరకు ఎక్స్టెండ్ అవుతుంది. ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా మన సంక్రాంతికి వస్తున్నామని చెప్పేసి వచ్చి ఇక్కడే సెటిల్ అయిపోయారు మేడం గారు.
సో ఏంటంటే మేడం గారు మా ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము జోస్ ఆలుక్కాస్ ద్వారా. సో ఏంటంటే ఒక కొత్త షోరూమ్ అని చెప్పంగానే చాలా చాలా డిజైన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారండి. ఇప్పుడు ఎక్కడో బాంబేనో లేకపోతే హైదరాబాద్ లెవెల్లో లేకపోతే బెంగళూరు లెవెల్లో.